Welcome to Uma's Kitchen. నేను ఉడకబెట్టి టమాటో పచ్చడి చేస్తున్నా. ఫిఫ్టీన్ డేస్ వరకు ఇంకెక్కువనే ఉంటుంది నిల్వ. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. నచ్చితే మీరు ట్రై చేయండి. ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేయండి. సింపుల్ ప్రాసెస్లో చెప్తా. పచ్చళ్ళన్నీ ఏం లేదు, ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. పులుపు కూడా అంతే. టమాటాలు ఎలా పులుపు ఉంటుంది కాబట్టి ఇందులో పులుపు కూడా మన ఇష్టమే. కాకపోతే ఒక ఒకటి కారం అయితే అదే క్వాంటిటీలో ఏ గ్లాస్ అయినా ఏదైనా కొంచెం తలగొట్టి ఉప్పు పోసుకోవాలి, అంతే. చాలా బాగుంటాయి, ఖరాబ్ కాకుండా పచ్చళ్ళు. కాకపోతే తడి ఉండొద్దు. ఎలా చేస్తానో మీరు చూడండి. గిన్నె పెట్టుకున్న, మూకుడు కాదు గిన్నెనే పెట్టుకున్న. పైన వాటర్ మూత కూడా పెట్టుకోవచ్చు, వాటర్ ఊగిన గట్టిగా అయితే చట్నీ. అలా అని గిన్నె పెట్టుకున్న. గిన్నె అసలు తడి లేకుండా స్టవ్ పై పెట్టుకున్న. ఏం లేదు, టమాటాలు ముత్తవే వేయాలి, ఏమి వేయద్దు, నూనె అవసరం లేదు, ఏది అవసరం లేదు. అన్నీ ఇలా వేసి ఉడికించుకోవాలి. టమాటాలు వేసుకున్న, వేసుకొని ఇలా మూత పెట్టుకోవాలి. చింతపండు యాభై గ్రాములు తీసుకున్న, ముప్పావు కేజీ టమాటాకు. ఎక్కువ కూడా తీసుకోవచ్చు, కాకపోతే మేము పులుపు ఎక్కువ తినాం కాబట్టి ఇంత తీసుకున్నాం. ఇలా తుడుచుకోవాలి. తుడుచుకొని కొంచెం ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని అందులో వేసుకోవాలి చట్నీలో. ఇది మంచిగా ఫ్యాన్ గాలికి మంచిగా ఆరబెట్టుకోవాలి. కొద్దిగా ఎండలో పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా కడిగితే డస్ట్ అంతా పోతుందని ఇలా కడుగుతా. ఆరబెట్టుకున్నామంటే ఇందులో ఉన్న వాటర్ అంతా పోతుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు చట్నీ ఖరాబ్ కాకుండా ఎండ ఉంటే ఎండబెట్టుకోవాలి. నేను ఇప్పుడు వారం రోజులకే ఉంటుంది పచ్చడి మాకు కాబట్టి నీళ్ళలో వేసి ఇలా వెంటనే తీసాను. మంచిగా ఉడుకుతున్నాయి టమాటాలు. ఇప్పుడు పసుపు వేసుకుందాం.
ఇవి సగం ఉడికిన తర్వాత ఇందులో చింతపండు వేద్దాం. ఈ చట్నీలోకి జీలకర్ర మెంతుల పౌడర్ తయారు చేసుకుంటున్నా. ఆల్రెడీ చేసింది ఉంటే కూడా వాడుకోవచ్చు, మాది అయిపోయింది కాబట్టి చేస్తున్నా. యాభై గ్రాముల మెంతులకి కొంచెం అంత జీలకర్ర వేస్తే సరిపోతుంది. అది మెంతులు చిటపట అనేటప్పుడు జీల స్టవ్ ఆఫ్ చేసుకొని జీలకర్ర వేసుకొని ఇలా వేయించుకొని తీసేయాలి. చల్లార్చి మిక్సీ పెట్టుకోవాలి. మెంతులు చిటపట అంటున్నాయి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఆఫ్ చేశాను. ఇందులో జీలకర్ర వేసుకోవాలి. ఇంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి పైన వాటర్ పోసుకుంటా. మంచిగా గ్రేవీ అయిన గ్రేవీ గ్రేవీ వస్తుంది. ఆ గ్రేవీ తోటి మంచిగా ఉడుకుతాయి టమాటాల తర్వాత. ఇలా మూత పెట్టి దీనిపైన పోస్తా. కొంతమందికి పచ్చడి గట్టిగా ఉంటే తినబుద్ధి కాదు, కొంచెం జ్యూసీగా ఉండాలనుకుంటారు. అట్లా ఇలా పోసుకోవాలి వాటర్. ఇప్పుడు చింతపండు వేసుకుందాం. జీలకర్ర మెంతుల పౌడర్ ఇలా పొడి చేసుకున్నా. నేను అన్నీ ఇంట్లోనే చేసుకుంటాను, అల్లమైనా ఏ పొడి అయినా ఏదైనా. కొన్ని ఎల్లిపాయలు మిక్సీ పట్టుకుంటున్నా చట్నీలోకి. పొట్టు కూడా తీసుకోవచ్చు, తీయకుండా కూడా వేసుకోవచ్చు. నాకు ఇప్పుడు అర్జెంట్ కాబట్టి ఇలా వేసాను. టమాటాలు ఉడుకుతున్నాయి, ఇంకా కొంచెం ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికించుకొని మొత్తం కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత మనం అన్నీ కలుపుకోవాలి. పచ్చళ్ళు ఏమేమి వేస్తామో అవన్నీ కలుపుకోవాలి.
ఇలా మంచిగా ఉడికినాయి. ఇవి మంచిగా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత ఇలా అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని పోపు చేసుకోవాలి, అంతే చట్నీ. చల్లారింది. ఇప్పుడు ఇందులో ఇంత కారం వేస్తున్నా. మా కారం చాలా ఉంటుంది. ఇంత కారం, కారం కొంచెం ఎక్కువ ఇక్కడికి, ఉప్పు కొద్దిగా లోపలికి పడితే మళ్ళీ వేసుకోవచ్చు ఉప్పు. కొంచెం ఆవాల పౌడరు, ఆవాల పౌడరు వేసుకోకున్నా పర్వాలే, నేను అన్నిట్లో వేస్తా కాబట్టి వేసిన. మెంతి పొడి కొంచెం, చాలా మిక్సీ పట్టుకున్నా కానీ అంత వేస్తలేను, కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయ పోపులో కొంచెం ఉంచుకొని కొంచెం ఇందులో వేసుకోవాలి, అంతే. ఇది బాగా కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అంత కలుపుకొని ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చూసుకొని పడితే వేసుకోవాలి. కొంచెం ఉప్పు పడుతుంది. ఇప్పుడు పోపు చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయ ముద్ద పచ్చిది అందులో వేసి కొంచెం ఇందులో పోపులో. ఇప్పుడు కరివేపాకు, కొద్దిగంత పసుపు.
పచ్చడి అయిపోయింది. మనం పోదాం పైన.
ఈ పోపు కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడిలోకి వేసుకుందాం. మిక్సీ పట్టుకున్న చట్నీ ఇందులో వేసుకుంటున్నా గిన్నెలోకి. ఇప్పుడు ఈ పోపు ఇందులో వేసుకుందాం. అయిపోయింది టమాటా పచ్చడి రెడీ.